ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita 512వ భాగం 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. నిన్న 31వ శ్లోకంలో స్వామి రాజస బుద్ధిని గురించి వివరించారు. ఈ దినం ఈ ఎపిసోడ్లో 32వ శ్లోకంలో తామస బుద్ధిని గురించి మనకి వివరించబోతున్నారు స్వామి. ఏమంటున్నారు స్వామి? అధర్మం ధర్మమితి యా మన్యతే తమసావృతా సర్వార్థాన్ విపరీతాంశ బుద్ధి సా పార్థ తామసి అంటున్నారు స్వామి. ఓ అర్జున, అజ్ఞానంతో కప్పబడి, ఆవృతమై అజ్ఞానంతో కప్పబడి అధర్మాన్ని ధర్మంగా తలచి అన్ని విషయాలను తలకిందులుగా భావించేటువంటి బుద్ధి ఏదైతే ఉందో అది తామస బుద్ధి అనబడుతుంది. అర్థమవుతుందా? ఈ తామస బుద్ధి విపరీత బుద్ధి అన్నమాట. ఎలాగా విపరీత బుద్ధిది? అధర్మాన్ని ధర్మం అంటుంది, ధర్మాన్ని అధర్మం అంటూ హఠం పడుతుందన్నమాట. తలకిందులుగా వ్యవహారం ఇదంతా. అధర్మాన్నంతా ధర్మంగా కనిపిస్తుంది తామస బుద్ధి గలవానికి, ధర్మం అధర్మంగా కనిపిస్తుంది అనమాట. అలాగే ఈ కేవలం ధర్మం విషయంలో కాదు, అన్ని విషయాలు కూడా వీడు తలకిందులుగా గ్రహిస్తాడనమాట ప్రతిదాని భావాన్ని. ఎందుకు మూలం ఏంటి, దేనికి కారణం ఏంటంటే ఈ తామస బుద్ధికి అజ్ఞానమే స్వరూపము. అజ్ఞానం వలనే, అజ్ఞానంలోంచి పుట్టిందే ఈ తామస బుద్ధి అన్నమాట. సరే, దీనికి కొన్ని లక్షణాలు ఉన్నాయి, ఒక 5 లక్షణాలు. ఏమిటయ్యా అంటే, విషయ చింతన మొట్టమొదటి లక్షణం, రెండవది బుద్ధి మాంద్యం, మూడవది కుతర్కం, 4 విపర్యం, 5 దురాగ్రహం. ఇవి ఈ తామస బుద్ధికి బలమైనటువంటి 5 లక్షణాలు అన్నమాట. ఈ విషయ చింతన అనేది, విషయ చింతన అంటే ఏంది? విషయాల పట్ల మనస్సును నిరంతరం పరుగులెత్తదీయడం. విషయాలంటే ఏంది? శబ్ద స్పర్శ రూప రసగంధాలు. శబ్ద స్పర్శ రూప రసగంధాలు ఈ పంచ జ్ఞానేంద్రియాల ద్వారా మనసు పరిగెత్తుకుంటూ ఈ 5 కిటికీల ద్వారా బయటికి వెళ్ళి ఆ ఉన్నటువంటి ఆ శబ్ద స్పర్శ రూప రసగంధాలు విషయాలంటామే, ఈ విషయాలు తీసుకొచ్చి లోపల పడేస్తూ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈ విషయ చింతన అనేది ఈ తామస బుద్ధికి ప్రధానమైనటువంటి లక్షణము.
ఇకపోతే రెండవది ఏంటంటే బుద్ధి మాంద్యం. బుద్ధి సరిగా పనిచేయదు వీళ్ళల్లో. జడ్జిమెంట్ పవర్ ఎవరికి ఉంటుందంటే బుద్ధికి ఉంటుంది అంతఃకరణలో. ఇది మంచి ఇది చెడు అని చెప్పేది బుద్ధి అన్నమాట. అయితే ఆ బుద్ధి యొక్క బలం వీళ్ళలో క్షీణించి ఉంటుంది. కాబట్టి వీడు ఈ బుద్ధిమాంద్యం వలన శాస్త్రము, గురువు ఉపదేశాలను యథాతథంగా తెలుసుకోలేడు. ఉన్నదున్నట్లుగా తెలుసుకోవడానికి వీనికి వీలుండదన్నమాట ఈ బుద్ధిమాంద్యం వలన. కాబట్టి రెండవది బుద్ధి మాంద్యం అన్నమాట. మూడవది ఏంది? మూడో దానికంటే కూడాను ఈ ఈ విషయాలని, గురు వాక్యాలని, శాస్త్రవాక్యాలని యథాతథంగా ఎప్పుడైతే తెలుసుకోలేడో వాడికి ఖచ్చితంగా మామూలుగానే ఇకన శ్రేయో మార్గంలో కలిగేటువంటి సందేహాలు వాటికి నివారింపబడవు. శ్రేయో మార్గంలో వాడు పయనించాలంటే, అంటే ఆధ్యాత్మికమైనటువంటి పందాలో వాడు నడవాలంటే అందులో కలిగేటువంటి ఆ యొక్క అనుమానాలు అవన్నీ కూడాను వీడికి క్లారిఫై కావు, వీడికి అనుమానాలు నివృత్తి కావు. ఎందుకంటే వాడు గురు శాస్త్ర ఉపదేశాలను యథాతథంగా తెలుసుకోలేడు కాబట్టి, విపర్యంగా వాడికి అర్థమవుతాయి కాబట్టి వాడికి ఆ సందేహాలు నివృత్తి జరగదనమాట. ఇకపోతే ఎప్పుడైతే సందేహ నివృత్తి వీడికి జరగదో మోక్ష సాధన అనుష్ఠించడానికి కూడా వీడు అర్హుడు కాడు, వీడికి అందులో శ్రద్ధ ఉండదన్నమాట. ఇకపోతే మూడవ లక్షణమైనటువంటి కుతర్కం అనమాట. కుతర్కం అంటే ఏంది? అడ్డంగా వాదించడం, అడ్డగోలుగా వాదించడం కుతర్కం అంటే అనమాట. వీడికున్నటువంటి ఈ అడ్డగోలు వాదనతో, ఈ కుతర్కంతో శాస్త్రాలను వీడేంటంటే విపరీతంగా అర్థం చేసుకుంటాడు. ఉన్నది ఉన్నట్లుగా కాకుండా దాన్ని వేరే రకంగా అర్థం చేసుకుంటాడనమాట. ఇకపోతే విపర్యం అంటాం. విపర్యం అంటే ఇక్కడ ఏంటంటే వీడు దేహాత్మ బుద్ధి కలిగి దేహమే ఆత్మ అనుకుంటాడు, మనసే ఆత్మ అనుకుంటాడు, అదేవిధంగా ప్రాణమే ఆత్మ అనుకుంటాడు, ఇంద్రియాలే ఆత్మ అనుకుంటాడు. అసలు ఆత్మని వీటన్నింటిలోనూ కూడా ఆపాదించి ఈ ఆత్మ భావనతో వీడు ఉంటాడు. ఇది ఒక రకమైన విపరీత భావనకి ఉదాహరణ అనమాట. ఇదంతా కూడా తామస బుద్ధి యొక్క లక్షణాలు అనమాట. ఇక లాస్ట్ దురాగ్రహం అన్నావే, పునర్జన్మను కానీ పరలోకాలు మొదలైన వాటిని అంగీకరించడం అన్నమాట వీడు. దీన్ని ఇక్కడ దురాగ్రహ లక్షణముగా చెప్పబడింది ఈ శ్లోకంలో అన్నమాట. ఇటువంటి తామస బుద్ధి కలవాడు ఎవడు ఏం చెప్పినా వీడు తలకెక్కించుకోడు, వినడు. 10 మంది చెప్పింది ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోడు. అందరూ తలిచేది ఒకటైతే తాను వేరొకటి తలుస్తాడు. తన బాధనే నెగ్గాలి అనేటువంటి మొండి పట్టుదల వీడికి ఉంటుందన్నమాట. తాను పట్టినటువంటి కుందేటికి మూడే కాళ్ళు అంటాడు.
కాబట్టి వీడికి అంతా కూడాను తలకిందులుగానే కనిపిస్తుంది. వీడి వ్యవహారం అంతా కూడాను మాట, చేత, ఆలోచన అన్నీ కూడాను తలకిందులుగా ఉంటాయన్నమాట. మామూలుగా అద్దాలు, కొన్ని అద్దాలు వికారంగా ఉంటాయి. సరే, బెల్జియం గ్లాస్ అంటారు, మంచి అద్దం అంటే. కొన్ని అద్దాల్లో మన ప్రతిబింబం వికారంగా కనిపిస్తుంటుంది, వెడల్పుగా, పొడవుగా, లావుగా, రకరకాల వికృతం కనిపిస్తుంది. వికారమైన అద్దంలో ప్రతిబింబం ఎలా వికృతంగా కనిపిస్తుందో, నీళ్ళల్లో ప్రతిబింబం, నీళ్ళలో మన ప్రతిబింబం మనం చూసుకుంటే అది తలకిందులుగా కనిపిస్తుంటుంది, కదిలిపోతున్నట్టు కనిపిస్తుంటుంది అనమాట. ఇలాగే తామస బుద్ధి కలవాడికి అంతా కూడాను తలకిందులుగా విపరీతంగా కనపడడంలో ఆశ్చర్యం లేదనమాట. సరే, ఈ తామస బుద్ధికి అంతా కారణం ఏంటి అంటే తమసావృత. ఏమిటి? అవిద్య తమసావృత అంట. అవివేకము, అవిద్య, అజ్ఞానము. ఏంటి అవివేకము, అవిద్య, అజ్ఞానం అంటే? ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోలేకపోవడము, ఉన్నదాన్ని వేరుగా చూడడము, తాడును తాడుగా చూడలేకపోవడం, తాడుని పాముగా చూడడము, సూర్యరశ్మిని నీటిగా భ్రమించడం, నీటి ఎండమావిని సూర్యరశ్మిగా గ్రహించలేకపోవడం, ఇదన్నమాట అవిద్య అంటే. అజ్ఞానమన్నా అవిద్య అన్నా ఇవన్నీ కూడా మాయా, ఇవన్నీ కూడాను ఒకే అర్థం కిందకి వస్తాయన్నమాట. కాబట్టి లేని దేహాన్ని, లేని జగత్తును వీడు ఉన్నదిగా చూస్తాడనమాట. అసలు ఈ దేహం అన్నది మామూలుగా అద్వైతంలో ఏమీ లేదన్నదే కదా, దేహము లేదు, ప్రపంచము లేదు, సృష్టే లేదు అని లేని దేహాన్ని, లేని జగత్తును వీడు ఉన్నదిగా చూస్తుంటాడనమాట. అదేవిధంగా ఉన్న ఆత్మను, పరమాత్మను లేనిదిగా చూస్తుంటాడనమాట. దుఃఖభూయిష్టాలైనటువంటి విషయ భోగాలు వీడికి సుఖాన్నిచ్చేటివిగా తోస్తాయన్నమాట. దుఃఖాన్నిచ్చే విషయభోగాలు సుఖాన్నిచ్చేగా చేస్తాయి. సుఖాన్నిచ్చేటువంటి అధ్యాత్మ పదం వీడికి దుఃఖభూయిష్టంగా కనిపిస్తుంది. క్షణికమైనటువంటి శరీరంపై వీడు అనురక్తి కలిగి ఉంటాడనమాట. ఇది శాశ్వతం కాదు, ఎప్పటికైనా వెళ్ళిపోయేది అనే భావన వీడికి ఉండదు. దీని మీద గట్టి మమకారము కలిగి ఉంటాడనమాట. సచిదానందమైనటువంటి శాశ్వతమైనటువంటి పరమాత్మ పట్ల వీడికి హేయబుద్ధి ఉంటుంది. క్షణికమైన శరీరం పట్ల అనురక్తి ఉంటుంది. సచిదానందమైనటువంటి పరమాత్మ పట్ల వీడికి అయిష్టం ఉంటుందన్నమాట. దీనికి అంతటికి మూలం ఏదంటే అవిద్య, అజ్ఞానం అని చెప్తున్నారు స్వామి అన్నమాట. ఈ శ్లోకం ద్వారా ఈ తామస బుద్ధి లక్షణాలు మనకు కనిపించాయి కాబట్టి ఈ తామస బుద్ధికి అంతా కారణము అవిద్య, అజ్ఞానం అన్నది మనకు తెలిసింది కాబట్టి కాబట్టి వివేకాన్ని ఆశ్రయించి ప్రయత్నపూర్వకంగా అట్టి తమస్సును మన బుద్ధిలోంచి పారదోలాలి, సత్యాన్ని గ్రహించేటువంటి సామర్థ్యాన్ని సంపాదించాలి, కృతార్థత పొందాలి అన్నదే భగవంతుని యొక్క ప్రగాఢమైనటువంటి ఆశయం ఈ శ్లోకం చెప్పడంలో అన్నమాట. కాబట్టి ఏ బుద్ధి అయితే అజ్ఞానావృతమై ఉన్నదో ఆ బుద్ధి అధర్మాన్ని ధర్మంగా చూస్తుంది, సమస్త విషయాలని విపరీత భావంతో గ్రహిస్తుంది అని మనకి మరొక్కసారి గుర్తు చేస్తూ ఈ శ్లోకాన్ని ముగిస్తున్నారు స్వామి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందు.